హలో, నేను csrao. మారినటువంటి పరిస్థితుల దృష్ట్యా ప్రభుత్వ ఆఫీసులు కానీ లేదంటే ప్రైవేట్ ఆఫీసులు కానీ ఫ్రీలాన్సింగ్ వైపు వెళ్ళిపోతున్నాయి. అంటే పర్మనెంట్ ఉద్యోగులని నియమించుకోకుండా freelance వైపు ఇప్పటికే ప్రభుత్వ సంస్థల్లో చాలా వరకు కూడా అవుట్సోర్సింగ్ వెళ్ళిపోతున్నారు. అవుట్సోర్సింగ్ సిబ్బంది చేత పని చేయించుకుంటున్నారు. అదే అలాగే ప్రైవేటు ఉద్యోగుల్లో కూడా, ప్రైవేట్ కంపెనీల్లో కూడా ప్రైవేటు ఉద్యోగులను నియామకం చేసుకోకుండా ఫ్రీలాన్సింగ్ ఎవరైతే సీనియర్స్ ఉంటారో వాళ్ళని, నైపుణ్యం గల వాళ్ళని ఐడెంటిఫై చేసి అవసరమైనప్పుడు ఫ్రీలాన్సింగ్ ద్వారా వాళ్ళని పిలిపించుకొని పని చేయించుకుంటున్నారు. ఇలా కంపెనీలు దాదాపుగా ఈ సంవత్సరం ఒక అంచనా ప్రకారం నలభై నుంచి ముప్పై శాతం, ముప్పై నుంచి నలభై శాతం వరకు ఈ freelance ఉద్యోగుల చేత పని చేయించుకుంటున్నారు, పర్మనెంట్ ఉద్యోగులు పెట్టుకోవట్లేదు అని చెప్పి తెలుస్తుంది. ఎందుకంటే ఆయా కంపెనీలు ఇప్పుడు ప్రజెంట్ ప్రజెంట్ ఉండేటువంటి అనిశ్చిత స్థితిలో ఎంప్లాయ్మెంట్ని పెంచుకోవట్లేదు, రిక్రూట్మెంట్ ఆపేసేసారు, ఫ్రెషర్స్కి రిక్రూట్మెంట్స్ లేవు, సీనియర్స్ని తీసేస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఒకవేళ కంపెనీలో అవసరమైతే ఇమీడియట్గా సీనియర్స్ని పిలిపించుకుని ఫ్రీలాన్సింగ్ పద్ధతిలో పనిచేయించుకున్నారు, అంటే కాంట్రాక్ట్ పద్ధతిలో పనిచేయించుకుంటూ ఉన్నారు. దీనికి ఆఫీసులు అలవాటు పడిపోయాయి, యాజమాన్యాలు కూడా అలవాటు పడిపోయాయి. దీని కారణంగా వచ్చేటువంటి బెనిఫిట్స్ ఏంటి కంపెనీలకు అంటే, ఒకటి నిర్వహణ ఖర్చులు తగ్గుతాయి, రెండు లేబర్ చట్టం ప్రకారం అంటే కార్మిక చట్టం ప్రకారం ఎంప్లాయీస్కి ఇవ్వాల్సినటువంటి బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇవ్వాల్సిన అవసరం లేదు. పిఎఫ్ కానీ లేదంటే ఈఎస్ఐ కానీ బీమా కానీ ఇలాంటివన్నీ కూడా ఇవ్వాల్సిన అవసరం ఉండదు. జస్ట్ వాళ్ళు వస్తారు, ఒక పది రోజులు ఇరవై రోజుల్లో పనిచేస్తారు, ఒక ప్రాజెక్ట్ అప్ చెప్తారు, ఆ ప్రాజెక్ట్ని కంప్లీట్ చేసేసి వెళ్ళిపోతారు. సో దీంతో కంపెనీకి ఆ ఎంప్లాయీ ఆ ఎంప్లాయీకి మధ్య ఎలాంటి అగ్రిమెంట్ కానీ ఒప్పందాలు కానీ ఏమీ ఉండవు. సో కాబట్టి freelance పద్ధతిని చేయించుకునే దానికి కంపెనీలన్నీ కూడా ఇష్టపడుతున్నాయి. ఇది ఏ ఏ సెక్టార్లో ఉంది అని అంటే మెయిన్గా కన్సల్టెన్సీ సర్వీసెస్, అలాగే హెల్త్ హెల్త్ కేర్ సిస్టమ్స్లో, పారిశ్రామిక సేవలు, ఈ మూడు రంగాల్లో ప్రధానంగా ఫ్రీలాన్స్కి సంబంధించినటువంటి ఎంప్లాయీస్ అపాయింట్మెంట్ అవుతున్నారు. ఇప్పుడు అమెజాన్ కూడా నలభై వేల మందిని తీసేసింది. అమెజాన్ ఆ కంపెనీ తీసేసుకుంటూ వెళ్తుంది. ఆ కంపెనీ కాదు, అనేక కంపెనీలు, కార్పొరేట్ కంపెనీలు ఇప్పుడు ఎంప్లాయీస్ని తీసేస్తూ ఉన్నాయి. దానికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఒక కారణం చెప్తూ ఉన్నారు. బట్ నిర్వహణ ఖర్చులు తగ్గించుకుంటున్నారు. ప్రాఫిట్స్ లేనప్పుడు ఖర్చులు తగ్గించుకోవడమే మార్గం, అందుకని చెప్పి వీళ్ళు ఖర్చులు తగ్గించుకుంటున్నారు. సో ఎంప్లాయ్మెంట్ని తగ్గించుకుంటున్నారు. ప్రతి కంపెనీలో ముప్పై నుంచి నలభై పర్సెంట్ వరకు ఎంప్లాయ్మెంట్ని తగ్గించుకుంటున్నారు. ఎంప్లాయీస్ని ఇంటికి పంపిస్తూ ఉన్నటువంటి పరిస్థితుల్లో రెగ్యులర్ వర్క్ ఆగిపోకుండా, నాణ్యమైనటువంటి వర్క్ ఆగిపోకుండా ఎక్స్పర్ట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళని అవర్లీ బేసిస్ తీసుకొచ్చుకొని ఫ్రీలాన్సింగ్ పద్ధతిలో పనిచేయించుకుంటూ ఉన్నారు. లేదంటే work from home పద్ధతిని కూడా పనిచేయించుకుంటూ ఉన్నారు. అంటే ఎంప్లాయీకి అలాగే సంస్థకి మధ్య ఎలాంటి అగ్రిమెంట్స్ ఉండవు, ఎలాంటి బాధ్యతలు ఉండదు, ఎలాంటి భద్రత కూడా ఉండదు. ఉద్యోగికి ఉండదు, ఉద్యోగి నుంచి కంపెనీకి ఉండదు. జస్ట్ ఫ్రీలాన్సింగ్, జస్ట్ వస్తామా, ఆడ సేవ చేస్తామా, వెళ్ళిపోతామా, అంతే, that's it. ఇలాంటి కల్చర్ పెరిగిపోతుంది కంపెనీల్లో. ఇప్పుడు ఉండేటువంటి మొత్తం కంపెనీల్లో ఇలాంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈవెన్ మీడియా రంగంలో కూడా ఇప్పుడు ఫ్రీలాన్స్ జర్నలిస్టులు, ఫ్రీలాన్స్ యాంకర్లు ఇలా ఒకటి ఒక్క ఒక్కళ్ళే రెండు మూడు కంపెనీల్లో పనిచేయటం ఇలా జరుగుతూ ఉన్నాయి. ఇలా అన్ని రంగాల్లో కూడా ఇలానే జరుగుతుంది. ఇది రాబోయేటువంటి రోజుల్లో మరింత పెరిగే అవకాశం ఉంది. ఇప్పటి వరకు కూడా IT కానీ IT related technology కంపెనీల్లో కానీ ఈ సిస్టమ్ అనేది రాలా పెద్దగా, కేవలం టెన్ పర్సెంట్ వచ్చింది. మిగతా రంగాల్లో ముప్పై నుంచి నలభై పర్సెంట్ దాటిపోతూ ఉంటే ఒక్క technology అలాగే IT రంగంలో మాత్రం టెన్ పర్సెంట్ మాత్రమే ఉంది. రాబోయేటువంటి రోజుల్లో ఇది మరింత పెరిగేటువంటి అవకాశం ఉంది అని చెప్పి అంచనా వేస్తూ ఉన్నారు. ఒకవేళ అదే జరిగితే ఎంప్లాయ్మెంట్ ఇంకా తగ్గిపోయేటువంటి అవకాశాలు చాలా ఉన్నాయి. దీనికి సంబంధించిన రిపోర్ట్ నేను చదివి వినిపిస్తాను. ఒక రిపోర్ట్ కూడా వచ్చింది. ఆ రిపోర్ట్ ఏంటంటే చూడండి, పర్మనెంట్ ఉద్యోగులు ఎందుకు రూట్ మార్చిన కంపెనీలు ఏటా నలభై శాతం చొప్పున వృద్ధి, ఫ్రీలాన్స్ నిపుణులు ఉండగా business ఇది దేశంలో ఉద్యోగాల స్వరూపం రోజు రోజుకు మారిపోతుంది. గతంలోలా కంపెనీలు పర్మనెంట్ ఉద్యోగులను తీసుకునేందుకు పెద్దగా ఇష్టపడటం లేదు. తమ అవసరాలకు అవసరమైన వృత్తి నైపుణ్యాలు ఉన్న ఫ్రీలాన్సర్ల వైపు మొగ్గు చూపుతున్నాయి. తమకు కావాల్సిన నైపుణ్యాలు ఉన్న ఫ్రీలాన్సర్లు లభిస్తే రెగ్యులర్ ఉద్యోగులకు చెల్లించే జీతాల కంటే ముప్పై నుంచి నలభై శాతం అధికంగా చెల్లించి మరీ నియమించుకుంటున్నాయి. అంటే అవసరం కాబట్టి నియమించుకుంటున్నాయి. టెక్ ప్రాజెక్టులో ఫ్రీలాన్స్ నిపుణులకు డిమాండ్ మరింత ఎక్కువగా ఉంది. ఏటా వీరి డిమాండ్ నలభై శాతం చొప్పున పెరుగుతున్నట్టు కంపెనీలు వృత్తి నిపుణులను అనుసంధానం చేసే ఆన్లైన్ ప్లాట్ఫామ్ ఫ్లెక్సింగ్ IT పేర్కొంది. ఇది ఫ్లెక్సింగ్ IT అనేటువంటిది ఇది చెప్తుంది. గత ఏడాది కాలంగా చూసిన ఫ్రీలాన్సింగ్ లేదా గిగ్ నియామకాలు ఇరవై ఐదు నుంచి ముప్పై శాతం పెరిగినట్టు టీమ్ లీజ్ డిజిటల్ తెలిపింది. ఇది ఒక సంస్థ. ప్రస్తుతం IT tech కంపెనీలతో పాటు దాదాపు అన్ని కంపెనీలు ఏ ఏఐ, క్లౌడ్ కంప్యూటింగ్ అమలు చేస్తున్నాయి. దీంతో కృత్రిమ మేధ దాని అప్లికేషన్లు cyber security, I T governance, digital info transformation రంగాల్లో పట్టున్న ఫ్రీలాన్సర్లకు మంచి డిమాండ్ ఉంది. IT tech కంపెనీలు వీరిని ఇట్టే తన్నుకుపోతున్నాయి. ఇందుకోసం రెగ్యులర్ ఉద్యోగుల కంటే మంచి మంచి ప్యాకేజీలు ఆఫర్ చేస్తున్నాయి. కార్మిక చట్టాల బాదరాబందీ లేకపోవడంతో కంపెనీలు కూడా ఫ్రీలాన్సర్ల వైపు మొగ్గు చూపుతున్నాయి. ప్రస్తుత ఆర్థిక అనిశ్చిత పరిస్థితుల్లో ఈ తరహా జాబ్ వర్క్ కంపెనీలకు అనువుగా మారింది. ఈ కంపెనీలు ఎక్కువ ఫ్రీలాన్స్ నిపుణుల పట్ల మొగ్గు చూపుతున్న కంపెనీల్లో పారిశ్రామిక సేవలు, కన్సల్టెన్సీ, హెల్త్ కేర్ కంపెనీలు ముందున్నాయి. గత ఏడాది మొత్తం డిమాండ్లో అరవై శాతం ఈ మూడు రంగాలకు చెందిన కంపెనీల నుంచి వచ్చింది. IT technology నుంచి వచ్చిన డిమాండ్ పది శాతానికి మించలేదు.
ఎఫ్ఎంసిజి, ఆటోమేటిక్ ఆటోమేటివ్ కంపెనీలు కూడా freelance నిపుణులను పెద్ద ఎత్తున నియమించుకుంటున్నాయి. కొన్ని కంపెనీల్లో freelance నిపుణులు chief technology officer C T O, chief information officer C I O వంటి బాధ్యతలను కూడా నిర్వహిస్తున్నారు. సో పెద్ద పెద్ద పోస్టులు, కంపెనీలు నిర్వహించేటువంటి పోస్టులను కూడా ఫ్రీలాన్సింగ్ పద్ధతులను తీసుకుంటున్నారు. జనరల్గా ఈ సిటిఓ, సిఓఓ ఇలాంటి పోస్టుల్ని రెగ్యులర్గా తీసుకుంటారు కంపెనీలు. కానీ ఆ పోస్టులను కూడా freelance పద్ధతిలో తీసుకుంటున్నారు, పర్మనెంట్ ఉద్యోగులుగా తీసుకోవట్లేదు. దానికి కారణం ఏంటంటే పర్మనెంట్ ఉద్యోగులకు తీసుకుంటే అనేక బెనిఫిట్స్ ఇవ్వాలి ఉద్యోగులకి. కానీ అలా ఇవ్వకుండా అవసరమైతే రెగ్యులర్ జీతం కంటే కూడా ముప్పై నుంచి నలభై శాతం అధికంగా ఇచ్చి freelance వైపే వెళ్తున్నారు, freelance ఉద్యోగులను తీసుకుంటున్నారు. freelance ఉద్యోగులు అంటే ఏం కాదు, ఇదేదో పెద్ద కొత్త పదం కాదు, ఇది నథింగ్ బట్ అవుట్సోర్సింగ్. అవుట్సోర్సింగ్ అంటే కాంట్రాక్ట్ పద్ధతిని తీసుకుంటున్నారు. ఇప్పుడు మనం అవుట్సోర్సింగ్ అంటున్నాం, ప్రభుత్వ విభాగాల్లో అవుట్సోర్సింగ్ కార్మికులు అంటున్నాం. ఈ అవుట్సోర్సింగ్ కార్మికుల్ని ఉపయోగించుకొని అవసరం మేరకు అవసరం తీరిపోయిన తర్వాత వాళ్ళని పంపించేస్తారు. అంటే ఉద్యోగ భద్రత అనేది ఉండదు. అలాగే కంపెనీకను ఉద్యోగికి మధ్య ఎలాంటి లావాదేవీలు అలాంటివి ఉండవు. జస్ట్ వచ్చామా, పని చేసామా, వెళ్ళిపోయామా, అంతే, that's it. So ఇలాంటి కల్చర్ పెరిగిపోతుంది, ఫ్రీలాన్సింగ్ సిస్టమ్ అనేది పెరిగిపోతుంది. అన్ని రంగాల్లో కూడా ఇది రాబోయేటువంటి రోజుల్లో మరింత పెరిగేటువంటి అవకాశాలు క్లియర్గా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ పందా కనుక కొనసాగితే రెగ్యులర్ ఉద్యోగుల్ని వీలున్నంత వరకు కంపెనీలు తగ్గించుకునేటువంటి పరిస్థితులు ఉంటాయి. ఇప్పటికే అన్ని రంగాల్లో వచ్చినాయి. నాకు తెలిసినంత వరకు మీడియా రంగంలో ఈవెన్ కెమెరామెన్స్ ఉన్నారు, వాళ్ళు కాంట్రాక్ట్ పద్ధతిలో వస్తున్నారు, రోజుకి ఇంత అని చెప్పి తీసుకొని ఆ ఎపిసోడ్ షూట్ చేసేసి వెళ్ళిపోతున్నారు. యాంకర్లు అంతే, యాంకర్లు వస్తున్నారు, వాళ్ళు అంతే. అలాగే జర్నలిస్టులు ఎక్కడి నుంచో జర్నలిస్టులు న్యూస్ రాసి పంపిస్తున్నారు, దానికి ఆ కంటెంట్కి సంబంధించినటువంటి అమౌంట్ కంపెనీ పే చేస్తుంది. అంటే ఆఫీస్కి వచ్చి రెగ్యులర్గా ఆఫీస్లో పనిచేయాలి అనేటువంటి ఆ పద్ధతి, ఆ ప్రక్రియ క్రమంగా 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 తగ్గిపోతూ ఉంది. సో రాబోయేటువంటి రోజుల్లో ఫ్రీలాన్సింగ్ అనేది, freelance వర్క్ అనేది, ఆ వర్క్ కల్చర్ అనేది పెరుగుతూ ఉంది. ఇది రాబోయేటువంటి రోజుల్లో ఎలాంటి పరిణామాలను తీసుకురాబోతుంది ఎంప్లాయీ ఎంప్లాయర్ మధ్య అనేది మీరు ట్రోల్ చేయొచ్చు. Thank you.